ఓం నమో వెంకటేశాయ. హలో మిత్రులారా, వెంకటేశ్వర స్వామి ఆలయం నల్లగొండ 900 సంవత్సరాల చరిత్ర కలిగిన పుట్టలో వెలిసిన స్వామి. మనం ఎంత ఎత్తు ఉంటే అంతే ఎత్తు కనిపించే స్వామి, పానబట్టంపై ఉండే స్వామి, ఎన్నో ఔషధాలున్న ఎర్రచింత చెట్టు, రావి వేప చెట్లను ఇక్కడ స్వామి అమ్మవార్లుగా పిలుస్తారండి. ఎలాంటి దోషాలున్నా ముడుపులు కడితే తీర్చే స్వయంగా నామాల వృక్షమైన శ్రీమన్నారాయణుడు, కోరిన కోరికలు తీర్చే స్వామి వారి విశేషాలు గత వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఎర్రచింత చెట్టు, నమ్మాల్వారి కథ, శఠగోపం కథ పూజారి మాటల్లో విందాం రండి.
దానికి ఏంటంటే ఆ నమ్మాళ్వార్ల యొక్క చరిత్రకు అది అనుసంధానం. చింత చెట్టు కింద నమ్మాళ్వార్లు అని చెప్పి ఒక ఆళ్వార్లు, వారు అక్కడ వారి తల్లిదండ్రి వదిలేసి వెళ్తే ఆయన అక్కడనే పుట్టి అక్కడి నుంచే పెరిగి ఆయన స్వామివారి యొక్క వేదాలు ఏవైతే ఉన్నాయో ఆ 4 వేదాలని కూడా స్వామివారికి ద్రవిడ భాషలో అరవంలో ద్రవిడంలో తర్జమా చేసి సగం చేసిన తర్వాత పరమపదానికి చేరుకున్నారు. స్వామివారి సన్నిధికి వెళ్ళిపోతే మిగిలిన సగం ఎవరికి అర్థం కావట్లేదు. ఇంత పెద్ద కార్యాన్ని పూర్తి చేసే వాళ్ళు ఎవరు లేరు. సగం తెలిసింది, మిగిలిన సగం తెలియదని చెప్పి ఏం చేయాలో అర్థం కాక వారి యొక్క శిష్యులందరూ కలిసి వారి యొక్క శరీరాన్ని, పార్థివ దేహాన్ని అట్లాగే ఉంచి, ఆ చెట్టు కింద అట్లాగే ఉంచి ఒక 3 రోజుల పాటు దేవుడికి బాగా విన్నపం చేసారు. మనం కనుక స్తోత్రాలు అవన్నీ పాఠం చేస్తాం కదా, అట్లా ఏమని విన్నపం చేసి ఈయన రాసిన సగం వేదాన్నే చదివారు. ఆ సగం వాళ్ళకి ఇంకా తెలియదు కదా, తెలిసినది ఒక్కటే కదా. ఆ సగం వేదాన్ని చదివితే దానికి ఆయన తృప్తిపడి ఆ యొక్క నమ్మాళ్వార్లని మళ్ళీ పునర్జీవింపజేసింది. మళ్ళీ ఈయన మిగిలిన సగం కూడా వేదాన్ని మొత్తం తర్జమా చేసి దాన్ని నాలాయిర దివ్య ప్రబంధం అంటారు. మనం వైష్ణవులందరి ఇళ్ళలో అధ్యయనోత్సవాలు అవుతుంటాయి, బియ్యల గోష్ఠి, సేవాకాలాలు, ఇవన్నిటి కూడా ఎక్కడ పోయినా ఏ వైష్ణవుడి ఇంట్లో అయినా జరిగేది నాలాయిర ప్రబంధ పారాయణమే. అవన్నీ రాసింది నమ్మాళ్వారు. ఆ నమ్మాళ్వార్లు మొత్తం ఆయన వారి యొక్క ఆ తర్జమా, ఆ తర్వాత వారి పుట్టుక, వారి అంతా జీవనం అంతా ఆ చెట్టు కింద జరిగింది. దానికి ప్రతీకగా ఆ చెట్టుకి ఔషధ గుణాలు వచ్చాయి. ఆ ఔషధ గుణాలు రావడం వల్ల ఆ చెట్టు కాయలు ఎరుపు రంగులోకి మారిపోయాయి. ఆ యొక్క ఎరుపు రంగులో ఉన్న ఎర్ర చింత చెట్టు తినడం వల్ల ఎంతో మంది మెడిసిన్ తయారు చేస్తారు. ఆయుర్వేదం వాళ్ళు తీసుకొని వెళ్తారు, ఆ చింతకాయలు తీసుకెళ్ళి చేసేది. ఇప్పుడు కాస్త తగ్గిపోయారు ఆయుర్వేదంలో, కానీ తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కాస్త పెరిగిపోయింది, అవేర్నెస్ పెరిగింది. ఇదంతా ఆళ్వార్ తినగరి అని తమిళనాడులో జరిగిన వృత్తాంతము. అందుకే ఆయనకి మనం నెత్తిలో పెట్టుకునే షడగోపము ఏదైతే ఉంటుందో అది నమ్మాళ్వార్లు. తింత్రిణీ మూలదామ్నే షడగోపాయ మంగళము. ఆ ఎవరైతే విశ్వక్సేన, సాక్షాత్తుగా విశ్వక్సేనుల అంశ అయినటువంటి వారు, ఆ షడగోపులు అయినటువంటి వారు ఆ చెట్టు కింద అంత గొప్ప కార్యం చేయడం వల్ల ఆ చెట్టుకి అన్ని ఔషధ గుణాలు వచ్చి ఎర్ర చింతకాయ వచ్చింది. ఆ చెట్టు మన గుళ్ళో ఉంది. ఇది ఇంకో విశేషం. ఆ తర్వాత ఈ ప్రదక్షిణలోకి వస్తే ఈ దేవాలయంలో పౌర్ణమి అమావాస్యల్లో ఎవరైతే అప్పట్లో ఉన్న వాళ్ళు ఉన్నారో అప్పుడు అయ్యగారు చెప్పేది లోపల నుంచి ఒక సంగీతము, మంచి నృత్యము, అట్లాంటి చప్పుడు బాగా వచ్చేది. మా తాతగారు వాళ్ళ కాలంలో ఒక పెద్ద పాము కూడా ఉండేదంట, అది వారితోనే అంతరించిపోయింది, ఇప్పట్లో లేదు. మంచి మంచి ఉపాసకులు ఇందులో పూజలు చేస్తూ ఉండేది. అట్లాంటి దేవాలయం పురాతన క్షేత్రం, 900 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దేవాలయం. 11వ శతాబ్దం అంటే ఇప్పుడు 21వ శతాబ్దం, దగ్గర దగ్గర 900 నుంచి 1000 సంవత్సరాల దేవాలయం ఇది.
అదండి పురాతనమైన ఎన్నో విశిష్టతలున్న వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి. ఒకప్పుడు నల్లగుళ్ళుగా పిలువబడే ఛాయ సోమేశ్వరాలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, పచ్చాల సోమేశ్వర ఆలయం. నెక్స్ట్ వీడియోలో పచ్చల సోమేశ్వర ఆలయం చరిత్ర విశేషాలు తెలుసుకుందామండి. Thank you for watching my video.